Megastar Chiranjeevi career ని మలుపు తిప్పిన చిత్రం అంటే వెంటనే గుర్తుకొచ్చేది Khaidi. ఈ చిత్రంలో చిరంజీవి నటన, కోదండరామరెడ్డి దర్శకత్వం అద్భుతమని చెప్పాలి. ఈ మూవీలో హీరోయిన్ గా madhavi నటించింది. చిరంజీవితో పాటు madhavi చాలా చిత్రాలు చేసింది. రోషగాడు, చట్టంతో పోరాటం, Khaidi లాంటి సినిమాలు నటించింది. Khaidi మూవీలో చిరంజీవి madhavi మధ్య రొమాన్స్ అయితే హైలైట్ అని చెప్పొచ్చు. madhavi మాతృదేవోభవ లాంటి క్లాసిక్ మూవీలో కూడా నటించారు. హీరోయిన్ గా వెలుగు వెలిగిన madhavi చాలా కాలం క్రితమే సినిమాలకు దూరం అయ్యారు. పంతొమ్మిది వందల తొంభై ఆరులోనే ఆమె వివాహం చేసుకుని యుఎస్ లో సెటిల్ అయిపోయింది. ఆమె భర్త రాల్ఫ్ శర్మ యుఎస్ లో ఫార్మా కంపెనీ అధినేతగా మరి వ్యవహరించారు. ప్రస్తుతం madhavi కూడా వ్యాపారంలో భర్తకి సాయం చేస్తోంది. వీరికి ముగ్గురు పిల్లల సంతానం. పెళ్లికి ముందే madhavi తన భర్తకి కండిషన్ పెట్టిందట. అదేంటంటే పెళ్ళయ్యాక తన సినిమాలు ఒకటి కూడా చూడకూడదని చెప్పిందట. ఈ విషయాన్ని madhavi ఒక ఇంటర్వ్యూలో అయితే స్వయంగా చెప్పారు. తన భర్తకి అలా కండిషన్ పెట్టడానికి కూడా ఒక కారణం ఉంది అంటోంది. నా భర్త నన్ను సాధారణ మహిళగానే ఆయన భావిస్తారు. మరి చూస్తే నేను సెలబ్రిటీ అనే ఫీలింగ్ వస్తుంది. ఒకవేళ ఎవరైనా మీ భార్య నటించిన సినిమాలు చూసారని అడిగితే మాత్రం చూశాను అని అబద్ధం చెప్పమని చెప్పిందట. కానీ మాతృదేవోభవ చిత్రాన్ని మాత్రం ఆయనకి తానే చూపించినట్టుగా madhavi అయితే పేర్కొంది. ఆయనకి సినిమా చూస్తున్నప్పుడు నేను ముఖం దాచుకుని సిగ్గుతో కూర్చున్నా, నటిగా నన్ను చూస్తే ఎలా ఫీల్ అవుతారనే భయం అయితే తనకుంది అంటూ చెప్తోంది. ఆ మూవీ చూశాక నువ్వు చాలా మంచి నటివి అని అభినందించినట్టు madhaviని తెలిపిందట. ప్రస్తుతం madhavi తమకి ఉన్న ఫార్మా కంపెనీలు చూసుకుంటూ బిజీగా ఉంటున్నారు. తమ పిల్లల్లో ఒక్కరైనా సరే ఈ చిత్ర పరిశ్రమలో నటిగా మారితే తను చాలా సంతోషిస్తానంటూ madhavi పేర్కొంది.
Hi guys, uh, subscribe to J K T V.
Subscribe to J K T V.
Please subscribe to J K T V.
Subscribe to J K T V.
Hi, అందరికీ నమస్కారం. Please subscribe J K T V.
అందరికీ నమస్కారం. Please like, share and subscribe J K T V.